రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ రైతు భరోసా, అవును, వైయస్సార్ రైతు భరోసా పథకానికి సంబంధించి సో రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతలో ప్రతి ఏడాది మొదటి విడతలో మనం చూసుకుంటే సో 7,500 రూపాయలు అయితే విడుదల చేసుకుంటూ వస్తుంది. అందులో నేపథ్యంగా మనకి ఇప్పుడు కూడా మే నెలలో అయితే విడుదల చేసేవారు. ఈసారి మనకి ఎన్నికల కారణంగా ఇది జూన్ నెలలో అయితే విడుదలైతే కాబోతుంది అనమాట. సో జూన్ నెలలో ఈ పథకానికి సంబంధించి వైయస్సార్ రైతు భరోసా పథకానికి సంబంధించి మనకి ఈసారి 9,000 రూపాయలు అయితే విడుదలైతే చేయబోతుంది అనమాట ప్రభుత్వం. ఈ 9,000 రూపాయలు చూసుకుంటే మొదటి విడత కింద అయితే 9,000 రూపాయలు అయితే వారైతే రైతుల ఖాతాలకు అయితే జమ చేస్తారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేసిన రైతులకు సంబంధించి ఈ పథకంలో, ఎందుకంటే 13,500 నుంచి 16,000కి అయితే పెంచడం అయితే జరిగింది కదా. సో అందువల్ల మొదటి విడతలో ఈ పెరిగిన డబ్బులు ఏవైతే అందులో 1,500 రూపాయలు యాడ్ చేసి 7,500 కాకుండా 9,000 రూపాయలు అయితే జమ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి వైయస్సార్ రైతు భరోసా పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితేనే ఒక లైక్ చేయండి. ఇలాగే ఈ పథకానికి సంబంధించి మరింత సమాచారం వచ్చినప్పుడు మీకు వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.